నమ్మితే దేవుని మహిమే, నమ్మితే దేవుని మహిమే. ఒకసారి మన చెల్లెళ్ళు నమ్మితే అనండి గట్టిగా. అంతేనా సౌండ్ చెల్లెళ్ళ దగ్గర? లేకపోతే మహిమ అనండి చాలు. మీరు చెప్పండి. ఒక్కళ్ళే చెప్తున్నారు. దేవుని మహిమను చూస్తావు. అయితే స్టోరీ ఆల్రెడీ మీరు వినేశారు స్కిన్ మీద. విన్నారండి అందరూ? చూసారా? చూసారు. చిన్న స్కినే కాబట్టి అందరూ దగ్గరికి రావాల్సి వస్తుంది. నమ్మితే మహిమను చూస్తావు, నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నమ్మకపోతే దేవుని మహిమను చూడలేం. నమ్మితేనే దేవుని మహిమ మనము చూస్తాం అన్నమాట. అయితే గమనించండి, లేఖనం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడే ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నాడు అనమాట. ఏమంటున్నాడు? మార్తా, మరియా, లాజరు వీళ్ళు ముగ్గురు ఏమవుతారు? అక్కా చెల్లెళ్ళు, తమ్ముడు. అక్కా చెల్లెళ్ళు, తను బహుగా ప్రేమించే తమ్ముడు. యేసయ్య ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు మార్తా మరియల ఇంటికి వెళ్లకుండా వెళ్ళేవాడు కాదనమాట. అందరినీ ప్రేమిస్తాడు, కానీ మార్తా మరియల ఇంట్లో బస చేయాల్సిందే, మార్తా మరియల ఇంట్లో భోజనము చేయాల్సింది. అంత ప్రేమగా ఉండేవాడు అనమాట. కాకపోతే ఆ లాజరు, మార్తా మరియలకి ఎవరున్నారు నాన్న? తన తమ్ముడైన లాజరు ఉన్నాడు. పేరేంటమ్మా? పేరేంటి? కొండలు లాజరు రోగి అయి ఉన్నాడండి. రోగి అయి ఉన్నప్పుడు ఆ యేసు ప్రభు దగ్గరికి కబురు పంపించారన్నమాట. అక్కడికి పంపిస్తే వేరే ప్రాంతంలో ఉన్నారు. బేతనీ రావటానికి 2 రోజులు పట్టింది. రెండు రోజులు అక్కడే ఉండాల్సి వచ్చింది. 2 రోజుల పట్ల 2 రోజులు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఈ రోగి అయిన లాజరు ఏమైపోయాడు? చనిపోయాడు. ఏమయ్యాడండి? రోగి అయిన లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత దాచుకుంటారండి ఎవరన్నా? ఇంట్లో పెట్టుకుంటారా? ఏం చేశారు? సమాధి చేశారు. సమాధి చేశారు. ఆ పేత వస్త్రాలు చుట్టి ఆ తొలిసిన ఆ దినాల్లో ఈ మనకులాగా నేల మీద గొయ్యి తీసి గోతులో పెట్టడం కాదండి, బండను తొలిసేవాళ్ళు అనమాట. బండను తొలిసి ఆ లోపల పెట్టేసి మళ్ళీ ఏం చేసేవాళ్ళు? మళ్ళీ ఆ రాయిని క్లోజ్ చేసేవాళ్ళు అనమాట. అట్లా సమాధులు ఉండేవి అనమాట. అట్లా యేసుక్రీస్తుని కూడా అలాగే సమాధి చేశారనమాట. అయితే గమనించండి, యేసుక్రీస్తు రాలా, కానీ ఏడుస్తున్నారు. చాలా బహుగా ప్రేమించే ఇల్లు కదా, అయినప్పటికీ జనసమూహం కోకోలంగా ఉండటం వల్ల యేసుక్రీస్తు రాలేకపోయాడు. ఆయన ఎక్కడ ప్రసంగం చేస్తే అక్కడ జనసమూహమే, ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదమే. ఏ లోయలో కానీ, అరణ్యంలో కానీ, ఎడారిలో కానీ, మందిరాల్లో కానీ ఎక్కడ ప్రసంగం చేసినా కోకోలంగా జనం వచ్చేసారండి. వాళ్ళని దాటుకుని రావటం సాధ్యం అవ్వలేదండి. ఎన్ని రోజుల తర్వాత వచ్చాడు యేసయ్య? ఇంచుమించు అక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్ 4 రోజులు అయిపోయింది. ఏడుస్తుంది మార్తా మరియా, ఏడుస్తున్నారండి. అక్కడ జనసమూహం చూస్తున్నారు. ఏమంటున్నారు జనసమూహం? కుంటివాణ్ణి బాగు చేసిన దేవుడు ఈ లాజర్ని బ్రతికించలేడా? వాస్తవంగా హృదయం నుంచి వచ్చిన మాట కాదండి. యేసయ్యని ఎగతాళి చేయాలని, కామెంట్ చేయాలని చూస్తున్నారు అక్కడ. గుడ్డివాణ్ణి బాగుపరిచిన దేవుడు ఈ లాజర్ని బ్రతికించలేడా? చాంద్ర రోగుల్ని బాగుపరిచిన దేవుడు ఈ లాజర్ని బ్రతికించలేడా? యాయీరు కుమార్తెను బ్రతికించిన దేవుడు ఈ లాజర్ని బ్రతికించలేడా అన్నారండి. చూడండి, గమనించండి. వచ్చాడు, మార్తా మరియలు ఏడుస్తున్నారు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఏడుస్తున్నారు. ఏమంటున్నారంటే ఒక మాట అంటున్నారు, యేసయ్యా నువ్వు వస్తే నా తమ్ముడు బ్రతికేవాడు. ఏమంటండి? ఇటు చూడండి, కింద ఇంక చూడం అసలు తమ్ముడు, ఇటు చూడండి. పిలవంగానే వచ్చినట్లయితే నా తమ్ముడు బ్రతికేవాడు అని యేసయ్య అన్నాడు. కానీ గమనించండి, ఏమన్నాడంటే యేసయ్య ఆ చనిపోయిన మరి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ రాయి పక్కకి తీయమన్నాడు. ఎన్ని రోజులు అవుతుంది? ఈ లోపులో చనిపోయిన తమ్ముడు కదండి, తన అక్క ఎవరండి ఏమి? మార్తా గబగబా వచ్చేసి ఏమంటుంది? యేసయ్యా నా తమ్ముడు చనిపోయి 4 రోజులు అవుతుంది, దయతో ఆ రాయి తీకండి, వాసన వస్తుంది. దేవుడు ఇప్పుడు అక్కడ మార్తా దేవుడా లేకపోతే యేసయ్య దేవుడా? అక్కడ ఏమంటుంది మార్తా? ఏమంటుందండి? 4 రోజులు. చూడండి, గమనించండి, జాగ్రత్తగా వినండి. నీ మీద ఆల్రెడీ అప్పుతో బాధపడుతున్నప్పుడు ఇంకొకళ్ళు వచ్చి ఏమంటారు? నీ అప్పు ఇక తీరదు. ఎవరు? ఆమె దేవుడు, యేసయ్య దేవుడు. తీర్చేది ఎవరు? ఎరా తీర్చేది ఎవర్రా? యేసయ్య. ఇక నీ పని అంతే, నీ జీవితము అంతే, నువ్వు కుంగిపోయావు, ఇంకా నువ్వు లేవనే లేవు అని అన్నారు అనుకో. కానీ ఆమె దేవుడు, యేసయ్య. యేసయ్య. మార్తా ఏమంటుందండి అక్కడ? ఆ రాయ దయతో తీయొద్దు.
అని మార్తా అన్నప్పుడు యేసయ్య మార్తాకి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నీవు నమ్మితే దేవుని మహిమను పొందుకుంటావు. అదే అంశం. ఏమన్నారు చెల్లెళ్ళు ఇందాక ఒకసారి అనండి, నమ్మితే. నేను మైక్ 6వ తరగతి చదువుతున్నప్పుడు యేసుక్రీస్తుని నమ్మానండి. మా దేవుడు కాదు, మా కులం దేవుడు కాదు, మా మతం దేవుడు కాదు, మా వర్గం దేవుడు కాదు, అసలు మాకు దేవుడు కాదు, మాకు ఒక దేవత ఉంది, మాకొక నియమాలు ఉన్నాయి, మాకొక పద్ధతులు ఉన్నాయని మా బంధువులు చెప్పినప్పటికీ నేను నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నాను అని అప్పుడే నమ్మాను. ఇప్పుడు కూడా యేసుక్రీస్తు ఉన్నాడా అనే డౌట్లో ఉండిపోతున్నారు. పొందుకుంటావా శక్తిని? దేవుని మహిమను చూస్తావండి? ఏమంటుంది మార్తా వచ్చి? ఆ రాయి తొలగించొద్దు, వాసన కొడుద్ది, కంపు కొడుద్ది, ఆ రాయి దయతో తీయకండి. లేఖనం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, శక్తిగల దేవుడు నీతో నమ్మినట్లయితే మహిమను చూస్తావు. ఇదే మన అంశం అండి. నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తాం. చూడండి ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ఆ రోజున దేవుని వాక్యాన్ని 10 మంది ఇలాగే వింటున్నారు, 5గురు మాత్రమే నమ్మారు. ఎంతమంది అండి? 5గురు మాత్రమే నమ్మారు. కానీ 5గురు, ఇంకా మిగతా 5గురు నమ్మల. ఎవరు మహిమను చూశారు? నమ్మిన వాళ్ళు మాత్రమే దేవుని మహిమను చూశారు. గుండెలు బాదుకుంటున్నారు నమ్మనోళ్ళు. ఏమన్నాడు యేసయ్య? మీరెవరో నాకు తెలీదు. డోర్ తీ ప్రభువా, మూయబడింది, డోర్ తీయటానికి అవకాశము లేదు. నమ్మితే ఏం పొందుకుంటావు? శక్తిని, పరలోక మహిమను పొందుకుంటావు. నమ్మితే మోక్షం వెళ్ళాలంటే, పరలోకం వెళ్ళాలంటే, మోక్షం వెళ్ళాలంటే, దేవుని రాజ్యం వెళ్ళాలంటే నమ్మాలి. ఉందా నమ్మకం ఉందండి? ఒకసారి నమ్మకం ఉందన్న వాళ్ళు ఒకసారి మీ కుడి హస్తం చూపించండి గట్టిగా. అవసరమైతే రెండు హస్తాలు. ఎందుకైనా నమ్మకం ఉందని చేయతారు కదండి, ఉందా? కానీ మరి ఎందుకని అసలు ఉన్నాడంటావు ఆయన? ఎవరు ఆయన? ఎవరో? చిన్నప్పుడు నేను పాట ఒకటి వినేవాడిని అండి. ఏం పాట? ఉన్నావా అసలు ఎందుకు పాడాడంటారు? దేవుడు లేడా? ఉన్నాడు. చూడండి, నమ్మాలి. గమనించండి, ఇక్కడ కూర్చున్న కాడ నుంచి కార్యం చేస్తాడో చేయడో, అద్భుతం చేస్తాడో చేయడో, మేలులు చేస్తాడో చేయడో. యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు ఉన్నాడు, నమ్మని వ్యక్తి. ఎవరైనా? ఎవరు తమ్ముడు? తోమా. యేసు ప్రభు కార్యాలు చూశాడు, స్వస్థతలు చూశాడు, అద్భుతాలు చూశాడు, మేలులు చూశాడు. కానీ ఏమంటున్నాడు? ఆయన గాయాల్లో ఏలిపెట్టి చూస్తేనే నమ్ముతా, లేకపోతే నమ్మను. అవును, గాయాల్లో ఏలిపెట్టి చూసిందాక నమ్మలేదు కదండి. గాయాల్లో ఏలిపెడితేనే నమ్మాడు తోమా. చూడండి, నీ మీద నీకు ఒక్కోసారి నమ్మకం పోద్ది. ఎప్పుడు? ఎవరికో ప్రాబ్లం వచ్చిందని ఆ ప్రాబ్లం నాకు కూడా వస్తుందని, ఎవరికో క్యాన్సర్ వచ్చిందంట, ఆ క్యాన్సర్ నాకు కూడా వచ్చిద్దని ఒక భయం కూడా. నా బిడ్డలు చదువుతారా, ఇట్లా తిరుగుతున్నారు, వదిలేసేయండి, అట్ని స్వస్తి చెప్పండి, నమ్మకం ఉండండి. ఏం మహిమను చూస్తావు? దేవుని మహిమను చూస్తావు, దేవుని శక్తిని పొందుకుంటావు. నమ్మితే దుర్మాతలన్నీ ఏమైపోతాయి? పారిపోతాయి. దుష్టుడు ఏమైపోతాడు? పారిపోతాడు. చీకటి ఏమైపోద్ది? పారిపోద్ది. ఏం పొందుకుంటావు? శక్తిని పొందుకుంటావు, మహిమను పొందుకుంటావు. అట్టి మహిమను దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అట్టి శక్తిని దేవుడు మనకు దయచేయునుగాక. అయితే మార్త ఏమంటుందంటే, ఆ రాయి దయతో తీకండి యేసయ్యా, నా తమ్ముడు చనిపోయి 4 రోజులు అవుతుంది, వాసన కొడుతుంది, దయతో ఆ రాయి తీకండి అన్నప్పుడు యేసయ్య అన్న మాటమ్మ, నమ్మితే దేవుని మహిమను చూస్తావు, నమ్మపోతే దేవుని మహిమను చూడలేవు అని చెప్పేసినప్పుడు, మరి మార్తకి చెప్పినప్పుడు ఆ రాయి పక్కకి తీస్తారండి. ఒక్కసారి నా యేసయ్య తండ్రి వైపు చూసి మూలిగి ప్రార్థించి, లాజరు ఏమన్నాడు? బయటికి రా. ఇప్పుడు మీరు అందరూ బతికున్నారా చనిపోయారు? అదేంటన్నయ్య అలాగంటావు? చైతన్య రమ్మంటే ఇక్కడికి వస్తుంది, కుమారు ఇక్కడికి రమ్మంటే వస్తాడు, అవును కదా? సువార్త ఆంటీ గారు ఇక్కడికి రమ్మంటే నడుచుకుంటూ వచ్చేస్తాడు, బాబు పిలిచాడని. అలాగే చచ్చిపోతే ఎంతమంది మోసుకురావాలి? కానీ గమనించండి, ఆ బయటికి రమ్మనగానే ఆ పేత వస్త్రాలతోనే బయటికి వచ్చాడు. ఏ వస్త్రాలతో వచ్చారండి? పేత వస్త్రాలు, చుట్టిన వస్త్రాలు ఉంటాయి కదండి, చుడతారు. ఆ చుట్టిన వస్త్రాలతోనే బయటికి వచ్చారు. ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుందండి చెప్పండి? ఎన్ని రోజులు అవుతుందండి? చూడండి, గమనించండి. మనమైతే ఆ దరిదాపుల్లో ఉంటామా తమ్ముడు?
కోటేశ్వరం గారు, మనం అయితే ఉంటామా? చనిపోయిన తర్వాత 4 రోజులు బయటకు వచ్చారంటే ఉంటామండి? మార్తమ్మ చనిపోయిందంట. ఈ మార్తమ్మ కాదు, రాజమండ్రి మార్తమ్మ. ఏ మార్తమ్మ అండి? రాజమండ్రి మార్తమ్మ చనిపోతే సమాధి చేయటానికి తీసుకెళ్తున్నారు. హిందూ అంటే కన్వర్టెడ్ మారిందనమాట. అయితే హిందూ ఆచారంలోనే తీసుకెళ్తున్నారు. సరే, హిందూ ఆచారం ప్రకారం ఏం చేస్తారు? దింపుడు కళ్ళాలు ఉంటే కాడి ఇది కడతారు, ఏం పాడే కదా, పాడి కడతారు. దాని మీద పడుకోబెట్టి తీసుకెళ్తున్నారు అనమాట. తీసుకెళ్ళేటప్పుడు మరి ఆ మార్తమ్మని మరి కట్టేశారు, దాని మీద పడుకోబెట్టారు, తీసుకెళ్తున్నారు. మొన్న కూడా మన సమాధి కార్యక్రమం చేయడానికి తీసుకెళ్తున్నప్పుడు పాపారావు గారిని అడిగారు నన్ను, రాజు సర్కిల్ దగ్గరికి వెళ్ళాక దింపాలా అన్నారు. ఎందుకన్నా? ఎందుకంటే లేస్తాడేమోనంట. ఇంతమంది ఏడిస్తే లెగలేదు, అక్కడ లేస్తాడు. ఆయన గురించి అని కాదండి, ఇంతమంది ఏడిచినా లెగలేదు, అక్కడికి వెళ్తే పాపారావు అంటే లేస్తాడండి. చూడండి, గమనించండి, ఆ దింపుడు కళ్ళతో మనకి పని లేదు. ఎప్పుడు కూడా ఎక్కడా కూడా అలాంటి కార్యక్రమం ఏమీ చేయకండి. బాబానే దగ్గరికి వచ్చి దింపాలా పిలుద్దామా అనకండి అనమ్మ. చూడండి, దానివల్ల ప్రయోజనం ఉందంటారా? ఉపయోగాలు చెప్తాను, చిన్న ఉపయోగం ఒకటి దొరికింది ఇక్కడ. సరే, తీసుకెళ్తే తీసుకెళ్తే దింపారండి. దింపిన తర్వాత ఏం పిలిచారు? మార్తమ్మ అన్నారండి. ఏమీ లేగలే, అయిపోయింది, ఒక స్టెప్ అయిపోయింది. రెండో దగ్గర దింపారు. రాజ సర్కిల్ అయిపోయింది ఉంటుంది కదండి, రెండో స్టెప్ ఉంటుంది. మళ్ళీ పిలిచారు అక్కడ, మళ్ళీ కూడా పలకల. కొద్ది కొద్ది దూరం వెళ్తే శ్మశానం అన్నమాట. శ్మశానం కాడికి వెళ్ళారు. మూడో కేక, ఏ కేక అండి? మూడో కేక, మార్తా అన్నారండి. గవుక్కున లేచి ఆ కట్లు దింపుకుని లేచి కూర్చో. శివులు ఏమైపోయారురా? కాడి ఏం చేశారురా? ముసల్దాన్ని ఏం చేశారురా? అక్కడ పడేసి పారిపోయారు. గమనించండి, జాగ్రత్తగా వినండి. దింపుడు కళ్ళాలతో మనకి పని లేదండి. ఉందంటారా? దింపుడు కళ్ళాలతో పని లేదు. ఎందుకంటే మనం నేర్చుకోవాల్సిన విషయాలు అన్నమాట. ఎక్కడ కూడా దింపుడు కళ్ళాలు ఉన్నాయి, పిలిస్తే లేస్తారు, కానీ ఆమెకి ఏదో కునూపురు ఉండి ఉంటుంది, లేచి కూర్చుందనమాట. చూడండి, లేఖనం సెలవిస్తుంది, దేవుడు గొప్ప దేవుడు, మహిమగల దేవుడు. పాడిని ముట్టగానే పాడిలో ఉన్నవాడు కూడా లేచి కూర్చున్నాడు. నమ్మితే దేవుని మహిమని నువ్వు చూస్తావు. ఈ రోజున ఒకసారి గమనించండి, నీ దగ్గరికి వచ్చి అనేక మంది వచ్చి ఈ రోగం తగ్గదు, ఈ రోగం తగ్గదు అంటే నమ్మకండి. దేవుడు సన్నిధిలో ప్రార్థన చేస్తే ఏం చూస్తావండి? దేవుని మహిమను చూస్తావండి, దేవుని శక్తిని చూస్తావు. పొందుకోవంటారా? దావీదు కుమారుడైన యేసు, దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించు అని కేకలు పెట్టలేదండి. చూశాడా లేదా మహిమని?
చూశాడా లేదండి? చూడండి, రోగిష్టిగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, మంచాన పడినప్పుడు నేను చనిపోతాను అనుకోకండి. శక్తివంతమైన ప్రయాణం ఉంది, శక్తివంతమైన సేవ చేయాలి మనము. గట్టిగా స్తోత్రాలు చేద్దాం. చనిపోతే ఈ ఆరాధన ఎవరు చేస్తారమ్మా మీకు? చనిపోతే వాక్యం ఎవరు చెబుతారమ్మా? ఇంకా నన్ను ఇంకా దేవుడు బ్రతికిస్తాడు, ఆయుష్ పెంచుతాడు, నమ్ముతాను, ఆయన మహిమను చూస్తాను. నా బిడ్డలు చదవరు, నా వ్యాపారం ఇంతే, నా వ్యవసాయం ఇంతే, నా చేతి పని ఇంతే, ఇంకా నేను ఇంతే ఎలాగే జీవిస్తాను అని అనుకోక ఈ రోజున ఈ వాక్యం విన్న నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు ఇల్లు కట్టలేవమ్మా, వాళ్ళ మాటలు అనవసరం నీకు. ఎవరిని నమ్మాలి? దేవుణ్ణి. నీకు రోగం తగ్గదయ్యా తమ్ముడు. ఎవరు నమ్మాలి? దేవుణ్ణి. ఇంకంతే, నీవు బ్రతికినంత కాలము రోగిష్ఠుడివే. ఎవరు నమ్మాలండి? దేవుణ్ణి. పీత వస్త్రాలతో బయటకు వచ్చాడండి. ఆ కట్లు ఇప్పమన్నారు. మనకులాగా పారిపోవాలి, అక్కడలాగా. కట్లు ఇప్పారా లేదా? కట్లు ఇప్పారు. చూడండి, కంపు కొడుతుందండి అక్కడ. ఏమన్నా గాయాలు ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నాయా ఆయనకి? పిలిచింది ఎవరు? ఏసయ్య. పిలిచింది ఎవరండి? ఏసయ్య. చూడండి, గొప్ప దేవుడు, మహిమ స్వరూపుడు లాజర్ని ఆ అక్క చెల్లెలకి అప్పగించాడు దేవుడు. గట్టిగా స్తోత్రాలు చేద్దాం. గగ్గోలు పెట్టారు, ఏడ్చారండి. ఎంత గగ్గోలు పెట్టి ఏడ్చారో చూడండి, ఎంత ఏడ్చారు. దేవుడిని మహిమను వాళ్ళు చూశారు. ఈ రోజున ఈ సమయంలో దేవుని వాక్యము వివరంగా సెలవిస్తుంది. ఏమనంటే, నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. ఏ విషయంలో అయినా సరే లేకుండా మాత్రము దేవుని మహిమను చూడలేము. చూడగలుగుతామండి? చూడలేము. నమ్మితేనే దేవుని మహిమను చూస్తాం, దేవుని శక్తిని చూస్తాం. అలాగే మరి నేను నమ్ముతాను అన్న వాళ్ళు ఒకసారి మళ్ళీ చేయొద్దండి. దేవుని మహిమను చూచునుగాక, దేవుని మహిమను చూచునుగాక, దేవుని మహిమను చూచునుగాక, దేవుని మహిమను చూచునుగాక. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. అర్థమైన వాళ్ళు ఒకసారి కూడా స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. ఉంచండి, ప్రార్థించుకుందాం. యేసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. మార్తా రాయి దొర్లించమని యేసయ్య చెప్పినప్పుడు, అయ్యా నా తమ్ముడు చనిపోయి 4 రోజులు అవుతుంది, వాసన కొట్టిద్దయ్యా, ఆ రాయ తీయొద్దు. మార్తా, మార్తా, యేసు ప్రభు అంటున్నాడమ్మా, యేసు ప్రభు అంటున్నాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. యేసయ్యా, నీ మహిమను నేను చూడాలని ప్రార్థించుకుందాం. చిన్న
స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, పునరుద్ధాన ఆదివారం మధ్యాహ్న కాల సమయంలో ఇక్కడ మందిరంలో మోకరించిన ప్రతి ఒక్క బిడ్డ గురించి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా రాలేనటువంటి బిడ్డలు ఉన్నారు తండ్రి, వారి గురించి కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి మీరు మాతో సూటిగా తేటగా మాట్లాడి ఉన్నారు తండ్రి. అయ్యా తండ్రి, ఇదిగో నాయన మహిమను చూస్తారంటున్నావు తండ్రి. నమ్మకంతో నమ్మితే ప్రభు దేవుని నేను మహిమను చూస్తారని మీరు వాక్యానుసారంగా మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రభు మార్తా నాయన, అయ్యా తండ్రి, నువ్వు ఆ రాయిని దొర్లించవద్దు, వాసన వస్తుంది అంటుంది ప్రభు. నాయన అట్లా అపనమ్మకంతో ఉండకూడదు నాయన, కార్యాలు జరుగుతాయని మేము నమ్మాలి ప్రభు. ఇక్కడ మందిరంలో నాయన నీ యేసయ్యను నమ్మి ప్రభువా తండ్రి మందిరానికి రావాలి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయన అక్కడ నమ్మితే ప్రభువా దేవుని మహిమ అక్కడ పొందుకున్నారు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మార్తా, మరియా, లాజరు తండ్రి, అయా బిడ్డలను ఎంతో ప్రేమించావు తండ్రి. ఆ బిడ్డలను ప్రభువా, అయా తండ్రి, ఆ బిడ్డల పట్ల నువ్వు గొప్ప కార్యం జరిగించావు తండ్రి. అలాగే తండ్రి ఇక్కడ నమ్మి మోకరించి ప్రార్థించిన ప్రతి ఒక్క బిడ్డల పట్ల కూడా గొప్ప కార్యం జరిగించండి తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా అపనమ్మకంతో ఉండకూడదు నాయన తండ్రి, ఇది జరిగిద్దో జరగదోనని ఉండకూడదు ప్రభువా. అయ్యా తండ్రి నమ్మకంతో నాయన విశ్వాసంతో నన్ను నిన్ను ప్రార్థించే కృపను దయచేయండి అయ్యా. అక్కడ బిడ్డల ప్రభువా నమ్మి నీవు నమ్మితే చాలు, నువ్వు అక్కడ మహిమను పొందుకుంటావని మీరు వాక్యం ద్వారా సెలవిచ్చారు తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, తోడుగా ఉండండి, సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.